Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ప్రేమ లేదని చెప్పటం కాదురా, నిజంగా భూమి అంటే నీకు ప్రేమ లేకపోతే నువ్వు కూడా ఈ అన్నం తిను, నువ్వు అన్నం తిన్న తర్వాత నేను కూడా తింటాను అని శారద చెప్తూ ఉంటే, ఇప్పుడేంటి నాకు భూమిపై ప్రేమ లేదని నిరూపించుకోవడానికి ఈ అన్నం తినాలి అంతేనా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అంతే అని శారద చెప్తూ ఉంటే గగన్ భూమిని తలుచుకుంటూ అలాగే శరత్ చంద్ర గగన్కి చేసిన అవమానాలను గుర్తు చేసుకుంటూ అన్నం అంతా తినేస్తూ ఉంటాడు. గగన్ని చూసి పూర్వి, శారద ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఒరే గగన్, మెల్లగా తినరా అని శారద అంటూ ఉంటుంది. నువ్వే కదమ్మా భూమి అంటే ప్రేమ లేకపోతే అన్నం తినమన్నావు. భూమి ఎప్పుడైతే శరత్చంద్ర కూతురని తెలిసిందో అప్పుడే నా మనసులో ఉన్న ప్రేమ అంతా పోయిందమ్మా. ఇప్పుడు ఆ శరత్చంద్రపై కోపం మాత్రమే కనిపిస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ శరత్చంద్ర మనల్ని ఎంతలా అవమానించాడమ్మా, అవన్నీ గుర్తే ఉన్నాయమ్మా అని గగన్ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. సరే గగన్, జరిగిపోయిన వాటిని ఎవరం కూడా మార్చలేం కదా, తండ్రి చేసిన తప్పుకు కూతుర్ని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవన్నీ నాకు తెలియదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, నీకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను విను అని చెప్పి శారద అంటుంది. ఏంటమ్మా అది అని గగన్ అడుగుతూ ఉంటాడు. మీ నాన్న రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా, రేపు పూర్వీకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించిన తర్వాత మీ నాన్న మంచివాడు కాదు, రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పి నీ చెల్లెల్ని బాధ పెడితే నువ్వు నీకు ఎలా ఉంటుందిరా అని శారద అడుగుతూ ఉంటుంది. నా చెల్లెల్ని వాళ్ళు బాధ పెడుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానమ్మా అని గగన్ అంటాడు. మరి ఇప్పుడు నువ్వు భూమి విషయంలో చేస్తుంది కూడా అదే కదా గగన్ అని శారద అంటూ ఉంటుంది. భూమికైతే ఒక న్యాయం, నీ చెల్లెలు పూర్వికైతే ఒక న్యాయమా అని శారద అడుగుతూ ఉంటుంది. పాపం భూమి ఏం తప్పు చేసిందిరా, చేస్తే గీస్తే ఆ అపూర్వ చేసింది, లేకపోతే శరత్చంద్ర చేశాడు. భూమి ఏ తప్పు చేయలేదురా, ఎన్నోసార్లు తన ప్రాణాన్ని అడ్డుపెట్టి నీ ప్రాణాన్ని కాపాడిందిరా, నీ పరువును కాపాడింది. అలాంటి భూమిని ఈ సమయంలో నడి రోడ్డు మీద వదిలేయటం కరెక్ట్ కాదురా. ఆ అపూర్వ మనుషులు భూమిని ఏం చేస్తారోనని భయంగా ఉంది అని శారద చెప్తూ ఉంటే, అవునమ్మా నా కళ్ళు తెరిపించావు, నన్ను క్షమించమ్మా, భూమి విషయంలో నేను చాలా అమానుషంగా ప్రవర్తించాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పటికైనా భూమిని తీసుకురా గగన్ అని శారద చెప్తూ ఉంటే, భూమి ఎక్కడ ఉందో ఏంటో తప్పకుండా వెతికి ఇంటికి తీసుకొస్తానమ్మా అని చెప్పి గగన్ బయలుదేరతాడు. ఇక మరోవైపు వంశీ తన ఫ్రెండ్ దీపను కలవడానికి వెళ్తాడు. ఏంటి దీప, ఫోన్ చేసి రమ్మన్నావు, నాకు రావటం కుదరదని చెప్పినా కూడా బెదిరిస్తున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను చెప్పిన విషయం ఏం చేశావు అని చెప్పి దీప అడుగుతూ ఉంటుంది. చేయటానికి ఏముంది దీప, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఇప్పుడు నువ్వు ఏం చేసినా ఏం చెప్పినా నేను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి వంశీ చెప్తూ ఉంటాడు.
నువ్వు ఏం చేయలేనంటున్నావు కాబట్టి నా కడుపులో బిడ్డకు నువ్వు భరణం ఇవ్వు అని చెప్పి దీప అడుగుతూ ఉంటుంది. భరణమా? నేను చేసేదే చిన్న ఉద్యోగం, నా దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి దీప అని వంశీ అంటూ ఉంటే, మొన్ననే నీ అత్తారింటోళ్ళు నీ భార్యకు కట్నం ఇచ్చారంట కదా, అది తీసుకొచ్చి ఇవ్వు అని దీప అడుగుతూ ఉంటుంది. అదెలా ఇస్తాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. మర్యాదగా డబ్బులు ఇస్తావా, లేకపోతే నా కడుపులో బిడ్డకి నువ్వే తండ్రివని నీ భార్యకు నీ కుటుంబ సభ్యులకి చెప్పమంటావా అని దీప వంశీని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. అది కాదు దీప అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు భూమిని రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. భూమి పరిగెడుతూ ఉంటుంది. ఒరే అది అటొస్తుంది, నువ్వు ఇటు నుంచి వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకో, ఈ నేను ఇంతలో వచ్చి కత్తి తీసుకొని పొడి చేస్తాను దాని పొట్టలో అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అన్నా అని చెప్పి రౌడీలు అందరూ కలిసి భూమిని చుట్టుముడతారు. ఇక భూమిని కత్తి తీసుకొని నరకబోతూ ఉంటే అప్పుడే గగన్ వచ్చి భూమిని పక్కకు లాగుతాడు. భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. గగన్ సమయానికి వచ్చి భూమిని కాపాడినందుకు భూమి సంతోషపడుతూ షాకింగ్గా గగన్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఎవర్రా మీరు, భూమిని ఎందుకు చంపాలనుకుంటున్నారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవన్నీ నీకు అనవసరం, దాన్ని కాపాడాలని చూస్తే ముందు నువ్వు చస్తావు, కానీ అది చావటం పక్కా, అడ్డు తప్పుకో అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇక గగన్ రౌడీలందరినీ కూడా కొడుతూ ఉంటే భూమి పక్కన నుంచొని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక గగన్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే రౌడీలు పారిపోతూ ఉంటారు. కారెక్కు అని చెప్పి భూమికి చెప్తూ ఉంటాడు. నేను ఎక్కను, అయినా మీరు నన్ను కాపాడారేంటి సార్, నేను మీ శత్రువు శరత్చంద్ర కూతుర్ని కదా, శత్రు కూతుర్నని తెలిసి కూడా నన్ను కాపాడినందుకు thanks అని చెప్పి భూమి గగన్కి చేతులెత్తి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే గగన్ భూమి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. నన్ను వదలండి అని భూమి అంటుంది. చూస్తూ చూస్తూ నీ ప్రాణాలు పోతుంటే నేను అలా చూస్తూ ఎలా ఊరుకుంటాను, మర్యాదగా కారెక్కు అని చెప్పి భూమి గగన్ను లాక్కొచ్చి కారులో పడేస్తాడు. నువ్వు నా శత్రువు కూతురు అని తెలిసి కూడా రెండు మెట్లు దిగొచ్చి నిన్ను కాపాడి నిన్ను నా ఇంటికి తీసుకెళ్తుంటే ఎందుకు నీకు అంత పొగరు అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. నిన్న నడి రోడ్డు మీద కోర్టు దగ్గర నన్ను ఒంటరిగా వదిలేసి వచ్చారు కదా, అప్పుడు నేను మీకు ఏమి కానని చెప్పారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సారీ భూమి, నేను నీ తండ్రి చేసిన తప్పుకు నిన్ను శిక్షించాలనుకున్నాను, అది ఎంత పెద్ద తప్పో మా అమ్మ నాకు తెలిసేలా చేసింది అని గగన్ చెప్తూ ఉంటాడు. ఓ, మీ అమ్మ చెప్తేనే మీకు అర్థమైందనమాట, లేకపోతే మీ బుర్ర పనిచేయదనమాట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏయ్, అలుసుగా తీసుకుంటున్నావా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే నిన్ను చంపాలని చూసింది ఆ అపూర్వేనా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆవిడికి తప్ప నన్ను చంపాల్సిన అవసరం ఇంకెవరికి ఉంది అని చెప్పి భూమి అంటుంది. అయితే ఇప్పుడే ఆ అపూర్వ అంతు తెలుస్తాను అని చెప్పి గగన్ అంటాడు. వద్దు, ఇప్పుడు ఏం వద్దు, మా నాన్న స్పృహలోకి వచ్చిన తర్వాత అన్ని విషయాలు మా నాన్నతోనే చెప్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది.
మీ నాన్న స్పృహలోకి వచ్చే వరకు ఆ అపూర్వ కుట్రలన్నీ ఇలానే భరిస్తూ ఉంటావా అని చెప్పి గగన్ అంటాడు. మరేం చేయగలను అని చెప్పి భూమి అంటుంది. ఇప్పుడు ఒకసారి దానికి గట్టిగా వార్నింగ్ ఇస్తే అలా పడి ఉంటుంది అని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ భూమి ఇద్దరూ కలిసి కారులో అపూర్వ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు వంశీ ఫ్రెండ్ దీప వంశీని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. మర్యాదగా నీ పెళ్ళం తీసుకొచ్చిన కట్నం డబ్బులు నాకు ఇస్తావా, లేకపోతే నా కడుపు గురించి అందరికీ చెప్పనా అని అంటూ ఉంటే, నువ్వేమైనా చేసుకో, నేనైతే కట్నం డబ్బులు తీసుకొచ్చి ఇవ్వను అని వంశీ చెప్తూ ఉంటాడు. వంశీ, నువ్వు రెండు విషయాల్లో నాకు దొరికిపోయావు. ఒకటి ఈ కడుపు సంగతి అయితే, రెండవది నీ భార్య మేనమామ శరత్ చంద్రాని చంపుతూ నా ఫోన్లో రికార్డ్ అయ్యావు అని చెప్పి దీప చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు దీప, శరత్ చంద్రాన్ని నేను చంపాలనుకోవడం ఏంటి అని చెప్పి వంశీ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు నైట్ మనిద్దరం మాట్లాడుకొని వెళ్ళిన తర్వాత శరత్ చంద్ర నీతో మాట్లాడటం, నువ్వు శరత్ చంద్రతో గొడవ పెట్టుకోవడం, శరత్ చంద్రాని ఫాలో అవ్వటం అంతా కూడా నేను చూశాను అని చెప్పి దీప చెప్తూ ఉంటుంది. అంతేకాదు, ఆ శరత్ చంద్రాని నువ్వే మందు బాటిల్తో పొడవటం, మీరిద్దరూ గొడవ పెట్టుకోవడం ఇదంతా నా ఫోన్లో రికార్డ్ అయింది వంశీ అని చెప్పి దీప చెప్తూ ఉంటే, ఏంటి దీప నువ్వు నాతో ఆటలాడుకుంటున్నావా అని చెప్పి వంశీ అంటాడు. నీతో ఆటలాడుకోవాల్సిన అవసరం నాకేంటి, ఈ విషయాలు ఏవి బయటికి రాకూడదంటే నీ భార్య తీసుకొచ్చిన కట్నం డబ్బులు నాకు తెచ్చివ్వు అని దీప అంటూ ఉంటుంది. ప్లీజ్ దీప, ఆ వీడియో ఇలా ఇచ్చేసేయ్ అని చెప్పి వంశీ అడుగుతూ ఉంటాడు. వీడియో కావాలంటే ముందు నాకు డబ్బులు ఇవ్వు అని దీప అంటూ ఉంటుంది. ఇక దీప వంశీ ఇద్దరు కూడా గొడవ పెట్టుకుంటూ ఉంటే ఇదంతా దూరం నుంచి గగన్ భూమి చూస్తూ ఉంటారు. అంటే మీ నాన్న శరత్ చంద్రను మందు బాటిల్తో పొడిచింది ఈ వంశీనా అని చెప్పి గగన్ అంటాడు. నాకు కూడా ఇప్పుడే అర్థమవుతుంది, కానీ ఈ విషయం బయటికి తెలిస్తే నీ చెల్లెలు ఇందు జీవితం నాశనం అవుతుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. రేపు మీ నాన్న స్పృహలోకి వచ్చిన తర్వాతైనా ఈ వంశీ విషయం బయట పెడతాడు కదా అని చెప్పి గగన్ అంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పద వంశీ దగ్గరకు వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు వంశీ దగ్గరకు వెళ్తారు. బావగారు మీరా అని చెప్పి వంశీ గగన్ని చూసి అంటూ ఉంటాడు. ఎవరి అమ్మాయి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. తను నా క్లాస్మేట్ అని చెప్పి వంశీ చెప్తూ ఉంటాడు. మీరిద్దరు గొడవ పట్టడం, మీరిద్దరు మాట్లాడుకోవడం అంతా నేను విన్నాను అని చెప్పి భూమి గగన్ చెప్తూ ఉంటారు. బావగారు, చదువుకునే రోజుల్లో తెలుసో తెలియకో తప్పు చేశాను, కాదనట్లేదు. కానీ పెళ్ళైన తర్వాత నేను ఇందుని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఇందు అంటే నాకు చాలా ఇష్టం. ఆ రోజు ఈ విషయం శరత్ చంద్ర గారికి తెలిసి ఆయన నన్ను ఇందుని విడదీయాలని చూశాడు, అందుకే అనుకోకుండా అలా జరిగిపోయింది అని చెప్పి వంశీ గగన్కి చెప్తూ ఉంటాడు. చాలా పెద్ద తప్పు చేశావు వంశీ, ఇప్పుడు మేము ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. నువ్వే శరత్ చంద్రను పొడిచావని చెప్తే నా చెల్లెలు ఇందు జీవితం నాశనం అవుతుంది. అలా అని చెప్పకపోయినా ఆ శరత్చంద్ర స్పృహలోకి వచ్చాకైనా విషయం బయటపడుతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావగారు ప్లీజ్ బావగారు, ఈ విషయం ఇప్పుడు ఎవరికీ చెప్పకండి అని చెప్పి వంశీ కాళ్ళు పట్టుకుంటాడు. వంశీ, నువ్వు చేసిన తప్పు ఇంకెవరైనా చేసుంటే వదిలిపెట్టేవాణ్ణే కాదు, కానీ నా చెల్లెలు జీవితం నాశనం కాకూడదని ఇప్పుడు నేను సైలెంట్గా వెళ్ళిపోతున్నాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ భూమి అక్కడి నుంచి బాధపడుతూ వెళ్తూ ఉంటారు. ఇప్పటికైనా అర్థమైందా భూమి, మీ నాన్నను మందు బాటిల్తో పొడిచింది వంశీ, కానీ పోలీసు వాళ్ళు ఆ అపూర్వ తెలియక నీపై కుట్రలు చేస్తున్నారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమిని తీసుకొని గగన్ అపూర్వ దగ్గరకు వెళ్తాడు. రేయ్ నువ్వేంట్రా నా ఇంటికి వచ్చావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకా, భూమిపై హత్య ప్రయత్నం చేసింది నువ్వే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును, ఆ భూమిని లేపేయాలనుకున్నాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమిని లేపేయాలనుకున్నానని నా ముందే చెప్తావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి గగన్ అపూర్వ గొంతు పట్టుకొని నులుముతూ ఉంటాడు. ఏమండి గగన్ గారు వదిలేయండి అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి నువ్వు సైలెంట్గా ఉండు, నిన్నే చంపాలని చూసినా అపూర్వను ఇంకా బ్రతకనిస్తానా అని చెప్పి గగన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.